ఏది నీ పరుగు? కోత ఎంతో విస్తారంగా ఉంది. అందరూ ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ప్రభువా, వేర్ యామ్, నేను ఎక్కడున్నాను? వేర్ యామ్ రషింగ్, ఎక్కడికి వెళ్తున్నాను? వేర్ యామ్ హెడింగ్, ఎక్కడికి వెళుతున్నానయ్యా? కోతెంతో విస్తార మాయనే, కోతకు పనివారు కొదువాయనే. కోతెంతో విస్తార మాయనే, కోతకు పనివారు కొదువాయనే. యజమాని నిధులన్నీ నీవే కదా, యజమాని నిధులన్నీ నీవే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదా. Let's all sing together. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాల్గొందుమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాల్గొందుమా. యజమాని నిధులన్నీ నీవే కదా, యజమాని నిధులన్నీ నీవే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పాడదాం. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. మనము ప్రార్థన చేయుదమా. ఈ రాత్రి కాల సమయంలో దేవుని కొరకు మంచి పరుగును నేను కలిగి ఉండడానికి ఇష్టపడతాను అంటుంటే వారు మీ కుడి హస్తాన్ని ఎత్తి దించేయండి. యేసయ్య కొరకు మంచి పరుగును నేను పరిగెత్తాలని, బలా నమ్మకమైన మంచి దాసులుగా దేవుని చేత పిలువబడాలని ఆశపడుతున్నారు. ఇంకెవరైనా సరే నిలబడుతున్నారు, ఎస్పెషల్లీ వాలంటీర్స్ ఎవరైతే పరిచర్యలో పాల్గొంటున్నారో మరొకసారి మీ తీర్మానాన్ని మళ్ళా రెన్యూల్ చేయండి. Thank you Jesus. ఈ ప్రజలు ఇచ్చేటువంటి ఈ పరివర్తన బట్టి, ఈ రిఫర్మేషన్ బట్టి, ఈ ట్రాన్స్ఫర్మేషన్ బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అంత్య దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం. నీ యొక్క మాటలు మాకు వినపడుతున్నప్పుడు మేము సిద్ధపడినట్లు కృప చూపించండి. మేము సిద్ధపడాలి. నా మాతో ఉన్న సమూహాన్ని సిద్ధపరిచేటువంటి గుంపులో మమ్మల్ని తీసుకోండి. అబ్రహాము పరుగులు తీశాడు, యోసేపు పరుగు తీశాడు, ఫినేహాసు పరుగు తీశాడు, ఫిలిప్పు పరుగు తీశాడు. ఈ రాత్రి కాలంలో పరుగు పెట్టేటువంటి వారిగా మనం చేయండి అయ్యా. మా పరుగు ఆగిపోయింది, మా పరుగు మధ్యలో ఆపేశాం, మా రేసులో ఆగిపోయాం తండ్రి.
Help me to finish my race. నా యొక్క విశ్వాస పరుగును ముందు కొనసాగించే కృప నాకు అనుగ్రహించండి తండ్రి. ఆశీర్వదించండి, దీవించండి, ప్రతి ఒక్కరి కొరతలు అక్కరలు తీర్చండి. My God shall supply all the needs in the riches of His glory. ప్రభు క్రీస్తు యేసు మహిమలో ప్రతి ఒక్కరి అవసరం తీర్చబడును గాక. కృప అనుగ్రహించండి. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ దీవించండి. ఇక్కడ బలమైన రీతిలో నీ సేవకుల్ని వాడుకోమని వేడుకుంటున్నాను. ఆత్మీయ తల్లిదండ్రులను మీరు దీవించండి ప్రభు. వృద్ధాప్యం వరకు ప్రభు బలమైనటువంటి రీతిలో మీరు వాడుకుంటున్నందుకు ఇంకను ప్రభు దీర్ఘాయువు నీ యొక్క దాసులకు ఇవ్వమని కోరుతున్నాను తండ్రి. రాజమండ్రి పట్టణాన్ని మీరు కదిలించండి, విశ్వాసం మీరు కదిలించండి, అద్భుతాలు ఈ ప్రాంతంలో జరిగించండి. నీకే మహిమ చెల్లిస్తూ జరగని కార్యక్రమాన్ని కూడా చేతిలో పెడుతూ యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామమున మహిమపరుద్దాం. All glory belongs to God. ఒకసారి చేతుల్లో చూపించండి అందరూ కూడా. యేసయ్యకు చేతులు చూపించండి లాగా అందరూ కూడా. Thank you Jesus, thank you Father God. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక.